రామచంద్రమూర్తి మీద కీర్తనల రచనతో తరించిపోయినటువంటి మహాపురుషుడు రామదాసు గారు అటువంటి రామదాసు గారు మన ఆంధ్రదేశంలో పుట్టడం తెలుగువారు కావడం ఆ క్షేత్రానికి అంత వైభవం తేవడం ఇప్పటికీ రామదాసు గారు చేయించినటువంటి నగలన్నీ కూడా పక్కనే ఉంచబడినటువంటి ప్రదర్శనశాలలో కనపడుతుంటాయి ఇప్పటికీ భద్రాచలం విడితే దేవాలయంలోకి వెడుతున్నప్పుడు రాజద్వారం దాటగానే ఎడంచేతి పక్కన ఉన్నటువంటి ఆ రామదాసు గారి వస్తు ప్రదర్శనశాలలోకి వెడితే ఆయన చేయించినటువంటి ఉద్ధరిని దగ్గర నుంచి అన్నీ కూడా ఆ లోపల పేర్చబడి ఉంటాయి వాటన్నిటినీ మనం చూడవచ్చు అంటే మహానుభావుడు రామదాసు గారికి భద్రాచల క్షేత్రానికి విడదీయరానటువంటి సంబంధం ఇప్పటికీ సీతారామ కళ్యాణం జరిగితే రామదాసు గారు చేయించినటువంటి మంగళసూత్రాన్ని కూడా మెళ్ళో వేస్తారు అందుకే ఒక్క సీతారామ కళ్యాణం భద్రాచలంలో జరిగేటప్పుడు మాత్రం శతమానాలు రెండు ఉండవు అంతకన్నా ఎక్కువ ఉంటాయి కారణం ఏమిటి అంటే ఒక మంగళసూత్రం రామదాసు గారు చేయించింది ఆ మంగళసూత్రం కూడా మెళ్ళో వేస్తారు అంతటి ప్రఖ్యాతి వహించినటువంటి మహాభక్తుడు రామదాసు గారు ఆ రామదాసు గారు రచించినటువంటి శతకం దాశరథీ శతకం ఆ శతకానికి పేరు దాశరథీ శతకము అని పిలుస్తారు శతకము అన్న మాటకు అర్థం ఏమిటంటే రెండు ఒడ్లు ఉంటాయి గోదావరి నది మధ్యలో ప్రవహిస్తుంటే అటొక ఒడ్డు ఇటొక ఒడ్డు ఎలా ఉంటుందో శతకానికి మొదటి పద్యానికి ఈవలి భాగం ఒక అయితే నూరవ పద్యం ఒక ఒడ్డు మధ్యలో ప్రవహించేటటువంటి శతకం ఆ శతకానికి మకుటం ఏం చెప్పారో ఆ మకుటానికి ఉన్నటువంటి భావాన్ని ప్రతిపాదన చేస్తుంది మకుటము అన్న మాటకు అర్థం ఏంటంటే సాధారణంగా శతకరచన చేసేటప్పుడు శతకంలో ఉన్నటువంటి పద్యానికి చివర ఏదో ఒక మాట వాడతారు ఏ మాట వాడారో ఆ మాటే మిగిలిన పద్యాలన్నిటిలో వాడతారు ఏదో వేమన శతకము అని నేను అన్నాను అనుకోండి విశ్వదాభిరామ వినురవేమా అంటాడు వినురవేమా అన్న మాట నూరు పద్యాల్లోనూ చిట్ట చివర కనపడుతుంది దాన్ని మకుటం అంటారు సో శంకర శతకం అనుకోండి ప్రతి పద్యానికి చివర శంకరా అని వేస్తారు అంటే శంకరా అని పిలిచారు కాబట్టి శతకానికి శంకర శతకము అంటారు ఇంకా వేరు పేరు పెట్టారు మకుటమే శతకానికి పేరుగా మారుతుంటుంది అది రచనా సంప్రదాయంలో వచ్చినటువంటి ఒక అలవాటు గోపరాజు గారు శతకం చేసినప్పుడు ప్రతి పద్యానికి చివర దాశరథి కరుణాపయోనిధి అని పిలిచారు దాశరథీ కరుణాపయోనిధి అన్న మాటలో ఒక్క కరుణాపయోనిధి అంటే ఎవరు కరుణాపయోనిధి తెలియదు కనుక దానికి ముందున్న మాటని శతకానికి తీసుకున్నారు దాశరథి అన్న మాట తీసుకుని దాశరథీ శతకము అని పిలిచారు దాశరథి అంటే రాముడు దశరథ మహారాజు గారి యొక్క కుమారుడు దశరథ మహారాజు గారి కుమారుడు కనుక దాశరథి అని పిలుస్తారు దశరథ మహారాజు గారి కుమారులు నలుగురు రామ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు ఉన్నప్పుడు దాశరథి అంటే రాముడే ఎందుకు అనుకోవాలి లక్ష్మణ భరత చతుర్ఘ్ను అనుకోకూడదా అంటే ఎప్పుడైనా సరే గుణగానము చేసినప్పుడు రాముని గుణగానం చేస్తాను తప్ప లక్ష్మణ భరత శత్రుఘ్నుల యొక్క గుణగానము రామాయణ పరంగా రాముడితో సమానంగా ఉండదు అందుకని దాశరథి అంటే రామచంద్రమూర్తే ఏమంటే రాముడికి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి వెయ్యి నామాలు ఉన్నాయి కదా లోకంలో భగవంతుని యొక్క నామాలన్నిటిలోకి అత్యంత శ్రేష్టమైన నామం ఏది అంటే ఒక్క రామనామమే రామనామము కన్న గొప్ప నామము ఇలా ఎందు ఇక లేదు అదే అంత గొప్ప నామము అటువంటి నామం అయినప్పుడు అది అందరూ పలకాలని వశిష్ట మహర్షి రామ అని తేలికగా ఒత్తులు లేకుండా పెట్టారు అటువంటి నామం ఉండగా ఆనామం వదిలిపెట్టేసి శ్రీరామ శతకము అనుకోడదా వదిలిపెట్టి దాశరథీ శతకము అని దాశరథీ కరుణాపయోనిధి అని ఎందుకనాలి కరుణ అంటే దయ పయోనిధి అంటే సముద్రం సముద్రానికి ఉండే లక్షణం ఏమిటి అంటే సముద్రము యొక్క లోతు తెలుసుకోవాలని ఎవరైనా ప్రయత్నం చేశారనుకోండి వాళ్ళు సముద్రంలోనే కలిసిపోతారు సముద్రంలోకి ఒక ఉప్పు బొమ్మ బయలుదేరిందనుకోండి సముద్రం లోతు తెలుసుకుంటానని సముద్రమునందు కరిగిపోతుంది సముద్రపు లోతు తెలుసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు సముద్రం అడుక్కి వెళ్ళలేరు సముద్రం అడుక్కి వెడదామని ప్రయత్నం చేసిన వాడు సముద్రమునందే కలిసిపోయినట్టు రాముని యొక్క దయ ఎంత లోతుగా ఉంటుందో తెలుసుకుందామని ప్రయత్నం చేసిన వాడు రాముని ఎందు ఐక్యమైపోతాడు అంటే శ్రీరామాయణంలో రామకథ మీద మొక్కువ పెంచుకొని రామకథ గురించి ఎక్కువగా ఆలోచించి రామ కథ వింటూ రామకథ చదువుకుంటూ జీవితాన్ని గడిపితే ఇహంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం గడిచి చిట్ట చివర రాముని ఎందు ఐక్యమైపోతారు అంత గొప్ప కథ రామకథ అందుకే దాశరథీ కరుణాపయోనిధి ఆయన దయకి ఎల్ల చెప్పడం చాలా కష్టం రాముడి దయ ఇంత ఉంటుందండి అని చెప్పగలిగిన వాడు లేడు ఆయన కరుణా సముద్రుడు ఆయన దయ అంత సముద్రం లాంటి దయ అంత దయ కలిగిన వాడు కాబట్టే శ్రీరామాయణంలో ఆయన అందరితోటి చెలివి చేస్తాడు ఇరవై నాలుగు వేల శ్రీరామాయణ శ్లోకాల్లో రామునితో సమన్వయమైనటువంటి వారు ఎందరో ఉన్నారు రాక్షసులు ఉన్నారు వానరులు ఉన్నారు నరులున్నారు స్త్రీలు ఉన్నారు ఋషులు ఇంత మంది ఉన్న రామచంద్రమూర్తి మాత్రం తన జీవితం మొత్తం మీద ఎప్పుడూ ఎవరినీ ఉద్దేశించి వీడు పనికి మాలినవాడు వీడు నా పక్కన ఉండడానికి అనర్హుడన్న మాట అనలేదు ఆయన అందర్నీ తనతో కలుపుకుని తీసుకెళ్లాడు పైగా రాముడికి ఒక లక్షణం ఉంటుంది రాముడితో ఎవరు కలిసి ఉంటారో వాడు బ్రతుకుతాడు ఎవరు రాముడి నుంచి దూరం అవుతాడో వాడు మరణిస్తాడు రాముడితో చేరి ఉన్నటువంటి వానరములు నిజానికి చాలా వానరములు మరణించాయి యుద్ధం జరిగిన తర్వాత చచ్చిపోవండి ఒక్క వానరం కూడా చచ్చిపోకుండా ఎలా ఉంటుంది చచ్చిపోయి కొన్ని కోట్ల వానరములు చనిపోయాయి రావణుడి పనుపున యుద్ధం చేసినటువంటి రాక్షసులు అందరూ తెగటారిపోయారు రాముడి పనుపున యుద్ధం చేసిన వానరములలో అన్ని వానరములలో కొన్ని కోట్ల వానరములు చచ్చిపోయినా ఇంకా చాలా వానరములు మిగిలే కానీ యుద్ధం ఎంత అయిపోయిన తర్వాత దేవేంద్రుడు ప్రత్యక్షమై అడిగాడు రాముణ్ణి ఏం కావాలని అడిగాడు యుద్ధంలో మరణించినటువంటి వానరములన్నీ యుద్ధానికి బయలుదేరి వచ్చినప్పుడు ఎటువంటి జవసత్వములతో ఉన్నాయో అటువంటి జవసత్వములతోనే మళ్ళీ పునరుజ్జీవితం అవ్వాలి అలాగే అవి బ్రతికేటట్టుగా అనుగ్రహించమన్నాడు రాముడితో వెళ్ళిన వానరములన్నీ మళ్ళీ అంత సంతోషంగానూ తిరిగి వెనక్కి వచ్చాయి రాముడు అవతార పరిసమాప్తి చేసేటప్పుడు మిగిలిన అవతారములు పరిసమాప్తి చేసినట్టు చెయ్యలేదు వామనావతారం కానీ కృష్ణావతారం కానీ ఏ అవతారం పరిసమాప్తి చెయ్యని రీతిలో రాముడు అవతార పరిసమాప్తి చేశాడు రామావతార పరిసమాప్తిలో అందరికీ చెప్పాడు పేరు పేరున పిలిచి చెప్పాడు నేను రేపు వెళ్ళిపోతున్నాను నాతో పాటు వద్దామనుకున్న వాళ్ళందరూ వచ్చేసేయండి అన్నాడు రాముడు సరయూ నదిలోకి దిగిపోయాడు చిట్ట చివర సరయూ నదిలోకి దిగి సశరీరుడై వైకుంఠానికి వెళ్ళిపోయాడు రాముడి వెంట వెడిపోయిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు రాముడి వెంట వెళ్ళని వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు మిగిలిపోయారు అందుకే రామకథకున్న గొప్పతనం ఏమిటంటే రాముడితో ఉన్నవాడు పాడైన వాడు ఉండడు రాముడితో ఎవరు